నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే జ్యేష్ఠ అమావాస్య లేదా ఆషాఢ అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య శుక్రవారం వచ్చింది కనుక చాలా విశేషమైనది మరియు వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఇది. ఈ రోజున పూజ చేయటం వల్ల శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంకా జీవితంలో సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. మరియు పితృదేవతలు మన శ్రేయస్సును కోరుకుంటారు కాబట్టి ఈ అమావాస్య రోజున వారికి పిండ ప్రదానం చేయాలి. లేకుంటే కనీసం నీరైనా వదలాలి. ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసుకుని పితృదేవతలకు భోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ అన్నంలో కాస్త కాకులకు ఉంచాలి. ఇలా ఉంచడం ద్వారా ఈ అమావాస్య రోజున కాకుల రూపంలో మన పితృదేవతలు మనం ఉంచినటువంటి ఆహారాన్ని తీసుకుంటారని నమ్మకం. ప్రతి అమావాస్యకు పితృదేవతలకు పిండాలు పెడితే వారు సంతోషిస్తారు. అయితే సాధారణంగా పితృదేవతలు ఏడు గణాలుగా ఉంటారని, తొలి మూడు గణాల దేవతలు అమూర్తులుగా అంటే ఆకారం లేనివారుగా ఉంటారని మన shastralu చెబుతున్నాయి. మిగిలిన నాలుగు గణాలైనటువంటి వారికి మాత్రము ఆకారాలు ఉంటాయి. పితృదేవతలు దేవుళ్లతో కలిసి శ్రాద్ధాన్ని భుజిస్తాయని, భోజనంతో సంతృప్తి చెంది శ్రాద్ధదాతకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తారని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. పితృదేవతలు దేవతాగణంలో ఏడు విభాగాలుగా వీరు ఉంటారట. పితృదేవతలను సుఖంగా ఉంచుకుంటే తప్పకుండా అష్టైశ్వర్యాలు లభిస్తాయని మరియు ఈతి బాధలు ఉండవని shastralu చెబుతున్నాయి. అందుకే ఈ అమావాస్య రోజున మధ్యాహ్నము పన్నెండు గంటలలోపు పితృదేవతలను పూజించిన వారి శ్రాద్ధం ఇవ్వాలని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ అమావాస్య శుక్రవారం కలిసి వచ్చినది కాబట్టి సామాన్యమైనది కాదు. వంద సంవత్సరాలకు ఇది వస్తుంది. ఈ రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. మీకు తరతరాలకు తరగని సంపద వస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది అసలు ఉండనే ఉండదు. కాబట్టి మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మరి ఇంతకీ బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కొంతమందికి ఆర్థిక కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రము ఆ కష్టాలు అనేది అలానే కంటిన్యూ అవుతూ ఉంటాయి. మరియు ధనపరమైన సమస్యలు ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఆర్థిక కష్టాల నుండి బయటపడి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. కాబట్టి జూలై ఐదవ తేదీన అంటే రేపు ఆషాఢ అమావాస్య రానుంది. సహజంగా ఆషాఢ మాసానికే ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అయితే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ అంటే ఆడవారు గోరింటాకు పెట్టుకోవాలి అనేది మన భారతీయ సంస్కృతి ధర్మాలు చెబుతున్నాయి. గోరింటాకుని ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల వారికి శారీరకంగా ఉండే దోషాలు మరియు మానసికంగా ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయని మన శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది అని, గోరింటాకు చెట్టు పైన లక్ష్మీదేవి నివాసం ఉంటుందని మనం చేతికి పెట్టుకోవడం వల్ల మన దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోతాయి మరియు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా గోరింటాకును పెట్టుకోవడం వల్ల గర్భదోషాలు కూడా తొలగిపోతాయని మరియు మన ఒంట్లో ఉన్నటువంటి అధిక వేడి వల్ల బాధపడేవారు అధికంగా వేడి కూడా తొలగిపోతుంది అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే గోరింటాకుని ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే అంతేకాదు, ఈ ఆషాఢం అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజు లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో అయితే నియమనిష్టలతో అంతా పరిశుభ్రం చేసుకుని మరియు స్నానం చేసే నీటిలో కాస్త పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఆ తర్వాత లకు పసుపు రాసుకుని నిండుగా మొహానికి కుంకుమ బొట్టు పెట్టుకుని చేతులకు నిండుగా గాజులు వేసుకుని లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉన్నట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడము మన ఆచారంగా వస్తుంది. అందుకే గోరింటాకుకు ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఎవరి ఇంట్లో అయితే శుభ్రంగా ఉంచుకొని మరియు నియమనిష్టలతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అయితే ఎవరి ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఆషాఢం అమావాస్య రోజు ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటాయి. కాబట్టి బియ్యం లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఎన్ని కోట్లు ఉన్నా కూడా, ఎన్ని లక్షలు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా ఖచ్చితంగా మనం వండుకొని తినవలసింది బియ్యము. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటాయి. కాబట్టి బియ్యం లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఈ అవసరానికి మరియు అత్యవసరానికి డబ్బు చాలా అవసరము. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది.
అందుకే ప్రతి ఒక్కరూ కూడా ధనం సంపాదించడం వనిగే పరుగులు తీయటం అలవాటైపోయింది. అంతేకాదు, ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది మర్చిపోకుండా వేయటంతో పాటు ఎవరైతే ఆషాఢ అమావాస్య రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా సంపద బాగా పెరుగుతుంది. అంటే మన అదృష్టము అంతకంత పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మరియు ఆర్థిక రీత్యా అన్నీ బాగా ఉంటే సమస్యలు తొలగిపోయి అన్ని రకాల అన్ని విధాలుగా కలిసి వస్తూ ఉంటుంది. సంపాదించే మార్గాలు కూడా తెలుసుకుంటాయి. అలానే ఈ యొక్క ఆషాఢ మాసము ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా దాన ధర్మాలు కూడా చేయాలి. దాన ధర్మాలు అనేవి మన హిందూ శాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. ఈ దాన ధర్మాలు చేయడం వల్ల మన జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవు అని, అంతేకాదు మనకున్నటువంటి దోషాలు కూడా ఉండవు అని, మనం చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోవాలి అంటే ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పుతోనైనా సరే కొని తెచ్చి ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఈ రాళ్ల ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఎప్పుడూ కూడా తరిగిపోని ధనం వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఈ రాళ్ల ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది కనుక లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులు అన్నీ కూడా చాలా ఇష్టము. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, ఈ రాళ్ల ఉప్పు, ముఖ్యంగా ఈ రాళ్ల ఉప్పు మాత్రము చాలా నెగిటివిటీని, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు ఈ రాళ్ల ఉప్పు అనేది దిష్టి అంటే పైన ఎదుటి వాళ్ళ చెడు దృష్టిని తొలగిస్తుంది. ఈ రాళ్ల ఉప్పుని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులను తొలగించే ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందుకే ఈ రాళ్ల ఉప్పును ఖచ్చితంగా అమావాస్య రోజున కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా ఎవరైతే రాళ్ల ఉప్పుని ఆషాఢ అమావాస్య రోజున అంటే శుక్రవారం రోజు కొని ఇంట్లోపలికి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో ఆర్థిక సమస్యలు మరియు కష్టాలు అనేవి ఉండవు. మరియు తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వర్తిస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరు పాటిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి ఈ ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు అంటే జూలై ఐదవ తేదీన శుక్రవారం రోజు ఆషాఢం అమావాస్య రోజున భూలోక సంచారం చేస్తుంది. అంటే ఈ రోజున రాత్రి పన్నెండు గంటల లోపు అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ముందుగా చెప్పులు విడవకూడదు. కాబట్టి గుమ్మానికి ఎదురుగుండా చీపురును కూడా పెట్టకూడదు. అలాగే సాయంకాలాన గుమ్మం యొక్క తలుపులను శుభ్రం చేయాలి. గడపను కడిగి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రంలో ఈ రాళ్ల ఉప్పు పోసి అందులో ఐదు గవ్వలు గోమతి చక్రాలను వేసి గుమ్మానికి కట్టాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఒక రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు, అక్షతలను వేసి దానిని సింహద్వారానికి ఎడమవైపు లోపల పెట్టుకోవాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. మరియు జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే బియ్యం అనేవి ఎప్పటికీ కూడా తరిగిపోకుండా ఉండాలి అంటే, ఎప్పుడూ కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగాలి. లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా పొందాలి అంటే ఈ ఈ అమావాస్య రోజున అంటే ఆషాఢ అమావాస్య రోజున శుక్రవారం రోజు మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేయండి. ఇక మీ జన్మ అనేది ధన్యమవుతుంది. తీరని కష్టాల నుండి కూడా బయటపడిపోతారు. సమస్త పాపాలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా గడపగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు, కష్టాలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. మరియు ఎన్నో అవకాశాలు, అదృష్టాలు కూడా కలిసి వస్తాయి. అంతేకాదు, మీ జీవితంలో అసలు డబ్బుకి లోటు అనేది రానే రాదు. డబ్బుకి లోటు వస్తే ధనధాన్యానికి అంటే ధనానికి లోటు వస్తే ధాన్యానికి కూడా లోటు వస్తుంది. మన చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటే ఎప్పుడూ కూడా మనకు అంటే ధాన్యానికి లోటు రాదు. అయితే ఎంతో శక్తివంతమైనటువంటిది ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు మీ బియ్యం డబ్బాలో ఇది వేయండి. అయితే అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. జీవితంలో ఆర్థిక కష్టాలను తొలగించుకొని బియ్యము అంటే ఎప్పుడూ కూడా బియ్యానికి లోటు లేకుండా బియ్యం డబ్బాపై ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా ఇది ఒక్కటి వేయండి. బియ్యాన్ని సహజంగా ఎప్పుడూ కూడా ఖాళీ అయ్యే వరకు కూడా చూడకూడదు. అంటే పూర్తిగా ఎప్పుడూ అయిపోకూడదు. ఎప్పటికప్పుడు కొద్దిగా బియ్యం ఉండగానే వెంటనే బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడూ కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
మనం నెలకు ప్రతీ నెల బియ్యానికి తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చుకున్న ప్రతీ నెల కూడా మనం ఒక గుప్పెడు బియ్యాన్ని లేదా ఒక కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలా మనం బియ్యాన్ని ముందుగా తెచ్చుకున్న బియ్యాన్ని తీసి కొంచెం బియ్యాన్ని తీసి పరమాన్నాన్ని వండి దాన్ని లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ప్రతీ నెల కూడా బియ్యాన్ని తెచ్చుకున్న తర్వాత అలా చేస్తే ఖచ్చితంగా జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. డబ్బుకి ధాన్యానికి కొదవ అనేదే ఉండదు. అయితే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది అంటారు మన పెద్దలు. వారు అలాంటి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా చేస్తే మీకు అన్ని దోషాలు తొలగిపోతాయి. మరియు జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా కూడా అవన్నీ కూడా దోషాలు తొలగిపోయి, గ్రహ దోషాలు తొలగిపోయి మన జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. ఇకపోతే ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున, శుక్రవారం రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఈ విధంగా ఎవరు చేస్తారో అలాంటి వారికి సమస్యలు పోతాయి. అలానే ఈ ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను మర్చిపోకుండా తలుచుకోవాలి. వారి పేరున ఎవరికైనా కూడా భోజనాన్ని, ఆహారాన్ని అనుకూలంగా పెట్టాలి. లేదా అన్నదానము, వస్త్రదానం వంటివి చేయాలి. ఏది తోచకపోతే ఒక్క రూపాయినా కూడా దానం చేయాలి. అంతేకాకుండా బ్రాహ్మణులకు మంచి స్వయంపాక దానాన్ని చేయాలి. చేయడం వలన జాతకంలోని దోషాలు తొలగిపోయి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మనపైన కలుగుతుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మనం ఖచ్చితంగా శ్రీ మహావిష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇకపోతే ఆషాఢ అమావాస్య రోజున ఈ ఆషాఢ అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వెయ్యాలి అంటే ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి, లేదా తెల్లని వస్త్రము, లేదా పసుపు రంగులో ఉండే వస్త్రము, ఈ మూడింటిలో ఏదైనా ఒక రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. మరియు నల్లని వస్త్రాన్ని మాత్రం తీసుకోకూడదు. అందులో ఒక వెండి కాయిన్ లేదా బంగారము కాయిన్ లేదా కాయిన్ను వేయండి. ఈ మూడింటిలో ఏ కాయిన్ కూడా అయినా కూడా పర్వాలేదు. ఏ కాయిన్ అందుబాటులో ఉంటే ఆ కాయిన్ తీసుకోవచ్చు. ఆ తర్వాత పదకొండు వక్కలను వేయాలి. వక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. అంతేకాదు లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి వక్కలు అంటే చాలా ఇష్టము. అందుకే ప్రతి శుభకార్యంలో మనము వక్కలను ఉపయోగిస్తూ ఉంటాము.
పూజలు, వ్రతాలు, నోములు ఇలా అన్నింటిలోనూ కూడా వాడుకుంటూ ఉంటాము. ఇలా పదకొండు వక్కలను తీసుకుని అందులోనే ఐదు యాలక్కాయలు, ఐదు లవంగాలు, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. ఇది ఇలా వేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులన్నీ కూడా ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇక లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో తలుచుకొని మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అని వేడుకోండి. కాదు, ధనపరమైన సమస్యలను జీవితంలో రాకూడదు అని, తరతరాలకు తరగని ఐశ్వర్యం రావాలని కోరుకోండి. ఇలా కోరుకుని డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలి. సంపాదించే మార్గాలు అన్నీ కూడా తెరుచుకోవాలి. ఇంట్లో ఎల్లవేళలా కూడా డబ్బు అనేది లోటు ఉండనే కూడదు అని మనము మనస్ఫూర్తిగా మీ యొక్క అంటే కష్టాన్ని చెప్పుకోండి. ధనం అనేది అధికంగా సంపాదించాలని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క బియ్యం డబ్బాలో వేయండి. అంటే బియ్యాన్ని కొన్ని అటు ఇటు గొయ్యిలాగా తీసి అందులో ఈ మూటను ఉంచాలి. బియ్యాన్ని కప్పివేయాలి. ఆ మూటను ఎప్పుడు బయటకు తీయాలి, ఎన్ని రోజుల వరకు అలానే ఉంచాలి అంటే గనక ఆ మూటని మీరు నెల మొత్తం కూడా అలానే ఉంచండి. అంటే బియ్యం అయిపోయి వచ్చాక మీరు ఆ బియ్యాన్ని తీస్తూ ఉన్నారు అంటే గనక బియ్యము తర్వాత ఆ యొక్క మూటను తీసి మీరు ఏదైనా ఒక దేవాలయంలో చెట్టుకు కట్టేసి వచ్చేయండి. చేస్తే మీరు ఎప్పటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు అనేదే ఉండదు. మరియు ఐశ్వర్యము జరుగుతూనే ఉంటుంది. ఈ అమావాస్య శుక్రవారం కలిసి వచ్చినందున శుక్ర అమావాస్య అని అంటూ ఉంటారు. ఈ అమావాస్య రోజున మనకున్నటువంటి నరదృష్టి, చెడు దృష్టి తొలగిపోవాలి అంటే మనకు నల్ల దారాన్ని కట్టుకోవాలి. అయితే ఆడవాళ్ళు అయితే కాలికి, మగవాళ్ళు అయితే కుడి కాలికి ఈ నల్ల దారాన్ని కట్టుకోవడం వల్ల మనకు పైన ఉన్నటువంటి ఎలాంటి నరదృష్టి, చెడు దృష్టి అయినా కూడా తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు మరియు నరదృష్టి, చెడు దృష్టిని కూడా దూరం చేసుకునవచ్చును. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.